Audio Jungle.
కాపాడుకుందాం విశాఖ ఉక్కు పరిశ్రమని, కాపాడుకుందాం విశాఖ ఉక్కు పరిశ్రమని, కాపాడుకుందాం విశాఖ ఉక్కు పరిశ్రమని, కాపాడుకుందాం విశాఖ ఉక్కు పరిశ్రమని. కేటాయించాలి వికా విశాఖ ఉక్కు పరిశ్రమకి ఐరన్ ఓర్ గనులు, విశాఖ ఉక్కు పరిశ్రమకి ఐరన్ ఓర్ గనులు. ఉక్కు ప్రైవేటీకరణ చేస్తున్న కేంద్ర నిరంకుశ వైఖరి, విశాఖ ఉక్కుని ప్రైవేటీకరిస్తున్న మోడీ ప్రభుత్వ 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 నిరంకుశ వైఖరి. కాపాడుకుందాం విశాఖ ఉక్కు పరిశ్రమని, కాపాడుకుందాం విశాఖ ఉక్కు పరిశ్రమని, కాపాడుకుందాం విశాఖ ఉక్కు పరిశ్రమని. కేటాయించాలి విశాఖ ఉక్కు పరిశ్రమకి ఐరన్ ఓర్ గనులు, కేటాయించాలి విశాఖ ఉక్కు పరిశ్రమకి ఐరన్ ఓర్ గనులు. మిత్రులారా, ఇవాళ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరించేటువంటి కుట్రల్లో భాగంగా బలైపోతా ఉంది. ఇవాళ అదానీకి బొగ్గు కేటాయించి అదానీలకి అంబానీలకి దోచిపెడుతున్న మోడీ ప్రభుత్వం విశాఖ ఉక్కుకి ఐరన్ ఓర్ గనులు కేటాయించకుండా ఈ రాష్ట్ర అభివృద్ధికి మణిహారంగా ఉన్నటువంటి విశాఖ ఉక్కుని, ఇవాళ లక్షల మందికి ఉపాధి ఇచ్చినటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమని, విశాఖపట్నాన్ని ఒక మహానగరంగా తయారు చేసినటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమని ఇవాళ మోడీ ప్రభుత్వం అత్యంత దుర్మార్గంగా ప్రైవేటీకరించే కుట్ర చేస్తా ఉంది. ఇవాళ బ్లాస్ట్ ఫర్నేసులు మూసుకుంటూ వచ్చి దాని ఉత్పత్తి సామర్థ్యాన్ని తగ్గించాలనే కుట్ర చేస్తా ఉంది. దాంతో పాటు ఇవాళ ఆ పరిశ్రమ మూతేయడం ద్వారా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని ఇవాళ సర్వనాశనం చేసే పనిని కేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తా ఉంది. ఆంధ్ర రాష్ట్రంలోనేమో ఇవాళ కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నామని చెప్తా ఉంది బీజేపీ. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి భాగస్వాములు అయ్యామని చెప్తా ఉన్నారు మాటలు. కానీ ఇవాళ బడ్జెట్ లో ఆంధ్ర రాష్ట్రానికి నిధులు కేటాయించకుండా, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి నిధులు కేటాయించకుండా, విశాఖ ఉక్కుని కాపాడడానికి ఐరన్ ఓర్లు కేటాయించకుండా ఈ రాష్ట్ర అభివృద్ధిని మంట కలుపుతోంది మోడీ ప్రభుత్వం. అందుకనే ఇవాళ కేంద్ర మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న నిరంకుశ వైఖరి పైన దేశ వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు వస్తా ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో అన్ని కేంద్ర కార్మిక సంఘాలు ఇవాళ ఐక్య వేదిక ఏర్పడి ఈ రాష్ట్ర వ్యాప్త నిరసన కార్యక్రమాన్ని పిలుపువ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ, ఈ కార్యక్రమానికి సహ- సహకరించినటువంటి వాళ్ళందరికీ కూడా కేంద్ర కార్మిక సంఘాలు సిఐటియు, ఐఎఫ్టియు తరఫున అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలని తెలియజేస్తా ఉన్నాం.